బాయ్ చెప్పండి. బాయ్.
లక్ష్మీ పోయేస్తాం.
కుట్టక్క కుట్టి బాయ్, కుట్టి బాయ్. ఏడుకోతున్నావే? ఏ గుడికి చెప్పు, ఇక్కడ చెప్పు నాకు.
అరుణాచలం.
ఆ?
అరుణాచలం.
సరే మంచిగా పోయిరా.
Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ బ్లాగ్ వచ్చేసి సంక్రాంతి రోజు తీసిన వీడియో అనమాట. ఇవాళకైతే నేను పోస్ట్ చేయడానికి చాలా రోజులు పట్టింది. ఎందుకంటే ఊర్లో అయితే నెట్ ప్రాబ్లం వల్ల నేనైతే వీడియోస్ అనేది పోస్ట్ చేయలేకపోయాను. సంక్రాంతి రోజు మార్నింగ్ అయితే అన్న, వదిన అలాగే పిల్లలైతే అరుణాచలం వెళ్తున్నారనమాట. వదిన వాళ్ళ నాన్న, అమ్మ, అలాగే వదిన వాళ్ళ వదిన, అన్నయ్య వాళ్ళు అయితే వెళ్తున్నారు. వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అరుణాచలం అయితే బయలుదేరుతున్నారు. మార్నింగే ఫోర్కి అయితే లేసిరనమాట. కొంచెం ఆ రోజు నైట్ ముందు రోజు భోగి రోజు నైట్ అయితే కొంచెం లేట్గానే పడుకున్నారు. ఇక కానీ మార్నింగే ఫోర్ ఓ క్లాక్ అయితే వాళ్ళ అన్నయ్య ఫోన్ చేసిండు. ఇంక అప్పుడు లేసేసి వీళ్ళు రెడీ అయిపోయి ఇప్పుడైతే అరుణాచలం అయితే బయలుదేరుతున్నారనమాట. ఇంకా సంక్రాంతి అయితే మేము ఉన్నాం కదా, మేమే చేసుకోవాలి. వీళ్ళైతే ఇంక అక్కడికి టూర్ అయితే వేసేసుకున్నారనమాట. టూర్ అయితే వెళ్తున్నారు అరుణాచలం, కొన్ని ప్లేసెస్ అయితే వెళ్తున్నారనమాట. ఇక్కడైతే వాళ్ళకైతే సెండ్ ఆఫ్ ఇస్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి ఖుషి అయితే వాళ్ళతో పాటు వెళ్తా అని ఇంకా కార్లో కూర్చొని ఇంకా ఏడుస్తూ ఉంది. ఇంకా అమ్మ అయితే తనని తీసుకుంటుంది అనమాట. ఇక వీళ్ళందరు వీళ్ళందరికైతే బాయ్ చెప్పేస్తున్నాం అనమాట. వీళ్ళు వచ్చేసి ఇంకా అరుణాచలం వెళ్ళేసి ఒక త్రీ డేస్ అయితే అక్కడ త్రీ ఫోర్ డేస్ ఏమో ఉన్నారనుకుంటా. అక్కడ నుంచి మళ్ళీ సాటర్డే ఫ్రైడే రోజు నైట్ అయితే వస్తారనమాట. అప్పటికి మేమైతే ఊరికి వచ్చేస్తాము, అంటే షాద్ నగర్ అయితే వచ్చేస్తాము. ఇది వచ్చేసి ఇంకా సంక్రాంతి రోజు అయితే ఇంకా వాళ్ళైతే ఇలా బయలుదేరిపోయారు. వాళ్ళు బయలుదేరిపోయిన తర్వాత మేమైతే ఇప్పుడైతే వాళ్ళైతే బయలుదేరుతురు. ఇంకా ఈరోజు సంక్రాంతి కదా, ఇంకా ముగ్గులు అయితే పెడదామని చెప్పేసి అమ్మ అయితే మార్నింగే లేసేసి ఇదంతా ఊకేసి మాదే సాంపి ఉంటుంది కదా కల్లాపి అదంతా జల్లేసింది అనమాట. అలకమని చెప్పాను నేను. ఇక్కడ ఇడుపులకు అలుకుతాం కదా, చిన్నగా ఉన్నప్పుడైతే పెద్ద వాకిలు ఉండేది. ఆ వాకిట్లో మంచిగా ఫోర్ కట్ల లేసేసి సాంపి జల్లి పెండతోటి సాంపి జల్లేసి ఇలా అయితే గా అదేంటంటారు అలుకుతుండనమాట ఎర్రమట్టితోటి. చాలామంది అయితే జాజుతోటి అలుకుతారు కదా, ఇక్కడ మా ఊర్లో అయితే ఎక్కువ శాతం అయితే ఎర్రమట్టితోటి అలుకుతారు. అందుకని చెప్పేసి నేను ఇవాళ ఎర్రమట్టితోటి అలుకు అమ్మ అని చెప్పేసాను. చెప్పేసి ఇంక అమ్మ అయితే అక్కడ ఎర్రమట్టితోటి అయితే అలుకుతుంది. ఇక్కడ అక్క వచ్చేసి ముగ్గులు అయితే పెట్టేస్తుంది అనమాట. చాలా బాగా పెడుతుంది అక్క. ప్రతి సంక్రాంతికి అయితే అక్క అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు ఊరికొచ్చేది కదా, అమ్మమ్మల ఇంటికాడ చదువుకునేది అని చెప్పాను కదా వేరే వీడియోలో. అయితే సంక్రాంతికి అయితే కంపల్సరీ ఊరికొచ్చేది. అప్పుడైతే ఇంకా తననైతే ఫోర్ ఫైవ్కి అట్లా లేసేసి తనే చాలా బాగా ముగ్గులు అయితే వేస్తుంది అనమాట. ఇక్కడ అక్క అయితే కొన్ని ముగ్గులు అయితే వేసేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి ముగ్గులు వేసిన తర్వాత అమ్మ అయితే మనం ముగ్గుల్లో మధ్యలో అయితే ఇట్లా గొబ్బెమ్మలను పెడతాం కదా, ఇంకా అక్కడ గొబ్బెమ్మలు తయారు చేసేసి అక్కడైతే ముగ్గుల బొట్టు అయితే పెట్టేస్తుంది. గో బొట్టు పెట్టేసి గరక అనేది పెట్టేస్తుంది. ఇక్కడ అక్క ముగ్గులు వేసేసింది కదా, ఇంకా ఆ ముగ్గులలో అయితే కొంచెం నేను పసుపు కుంకుమ అలా వేసేసాను. తర్వాత ఇక్కడ వచ్చేసి కొన్ని ఫొటోస్ అయితే దిగుదామని చెప్పేసి ఫొటోస్ అయితే దిగుతున్నాం అనమాట. సో ఇవాళ అయితే సంక్రాంతి ముగ్గులు అయితే ఈ విధంగా వేసేసాము. సో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే అక్క ఫస్ట్ ఇక్కడ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అయితే ముగ్గు వేసేసింది. వేసేసిన తర్వాత పిన్ని వాళ్ళ పిల్లలు పిన్ని వచ్చేసి ఇక్కడ కలర్స్ అయితే వేసేసారు. ఆ తర్వాత వచ్చేసి మా ఇంటి దగ్గర అయితే ముగ్గులు అనేది పెట్టేసింది అనమాట. ఇక్కడ ఏ ముగ్గు నచ్చింది మీకు? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా. ఇక్కడైతే ముగ్గులు అయితే చూపిస్తున్నాను. ఆ తర్వాత ఇక్కడ గడపకైతే ఇక్కడ గడపకు వచ్చేసి మంచిగా ఫస్ట్ అయితే మంచిగా కడిగేసింది ఇందుశ్రీ అక్క వాళ్ళ పెద్ద పాప అయితే ఇక్కడ మంచిగా కడిగేసి పసుపు కుంకుమ తోటి పసుపు రాసేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసి ఇక్కడైతే మంచిగా బొట్లు అయితే పెట్టేసింది అనమాట. ఆ తర్వాత అమ్మ గొబ్బెమ్మలు చేసింది కదా, వాటిని అయితే రెండు సైడ్ల ఒక టూ టూ పెట్టేసి అక్కడ నవధాన్యాలు ఉంటాయి కదా అవన్నీ అయితే వేసేస్తారు. అలాగే మనం ముగ్గు వేస్తాం కదా, ముగ్గులో అయితే మనం దాంట్లో కూడా గొబ్బెమ్మలు అయితే పెట్టేశారు. ఇక్కడ మీ మిన్ను వచ్చేసి నైన్ అయిందనమాట, నైన్ నైన్ థర్టీ అయింది అప్పుడు లేచిందనమాట. అందరైతే ముగ్గులలో ముగ్గులు పిల్లలు కలర్స్ అయితే వేసిరు కదా, ఇక తనైతే లేట్గా లేచిందని చూపిస్తున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడైతే టీ అయితే తాగుతున్నారు అందరు పిల్లలు. తాగిన తర్వాత ఇక స్నానాలు అయిపోయిన తర్వాత చింకి విక్కీ చెర్రీ విక్కీ అయితే ఇంకా టెంపుల్కి వెళ్ళొస్తామని చెప్పేసి వీళ్ళైతే టెంపుల్కి అయితే వెళ్తున్నారు. ఇంకా ఆ లోపు ఇక్కడ కలర్స్ బండి అయితే వచ్చేసింది అనమాట. ముందు రోజు అయితే భోగి రోజు కొన్ని కలర్స్ ఉండే, ఇంకా తర్వాత కలర్స్ ఎక్కువ అంటే సంక్రాంతి రోజు వేసినాం కదా, మళ్ళీ కనుమ రోజుకైతే కలర్స్ అయితే తక్కువ ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కలర్ వాళ్ళు వచ్చిర్రు కదా, ఇంకా కలర్స్ అయితే తీసుకుంది. ఇంకా ఆ లోపు అమ్మ అయితే ఈరోజు సంక్రాంతి అని చెప్పేసి నాన్న తీపి చేయాలని చెప్పిండు. ఇక అందుకని చెప్పేసి అక్కడైతే పిండి అయితే కలుపుతుంది గర్జలు చేద్దామని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను వంకాయ గుత్తి వంకాయ కర్రీ చేశాను, అలాగే క్యాప్సికమ్ పచ్చడి అయితే చేశాను అనమాట. ఇది చూపిస్తున్నాను మీకు, చాలా బాగా వచ్చింది గుత్తి వంకాయ. కొంచెం కారం అయిందంట, పిల్లలు అయితే అసలు తినలేరు. చట్నీ అయితే బాగా అయిందని చెప్పేసి చట్నీతోటి అయితే తినేసిర్రు. ఇంకా ఏంటంటే గారెలు చేసినాం కదా, గారెల్లో కాంబినేషన్గా చట్నీ పెట్టేసుకొని తినేసిర్రు. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నాను చూడండి, అందరం ముగ్గులు అయితే వేసేసి రా స్నానాలు చేసి రెడీ అయిపోయిన తర్వాత నాన్న అయితే బావి నుంచి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇక్కడ చూసేసి ముగ్గులు అయితే వేసేసిర్రు కానీ మకర సంక్రాంతి రాయలేరు కదా అని చెప్పేసి ఇక్కడ నాన్నైతే Makar Sankranti two thousand twenty five అని రాసేసి ఇక్కడైతే కలర్స్ అయితే నింపుతురు నాన్న. అలాగే ఇందుశ్రీ వచ్చి నిక్కీ వచ్చేసి ఇక్కడైతే కలర్స్ నింపుతూ ఉన్నారనమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే అన్నం తిందామని కూర్చున్నాము. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది.
వన్ అవుతుంది. ఇక్కడ అమ్మ మా మరదలు వచ్చేసి గర్జలు అయితే చేస్తుర్రు. ఇక్కడ మా వేద వచ్చింది. ఇక్కడ నువ్వు కూడా వీడియోలు వస్తావు, మా వీడియోస్ అయితే చూస్తుందంట రోజు, అందుకని వీడియోలు వస్తావు చూడు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. మార్నింగ్ వంటలు అయిపోయినాయి కానీ ఈ పిల్లలు అయితే తినలేరు. ఇంకా ఇప్పుడైతే తింటుర్రు. అవతారాలంట బాగాలేమంట. ఇగో ఇక్కడ ఈరోజు వచ్చేసి ఏం చేసినామంటే కర్రీ.
అన్ని చూపెట్టకం.
ఎందుకే ఏమే
ఏమొస్తుందమ్మ పువ్వు గిప్ప? కర్రీస్ చూపెట్టుకో.
కర్రీ అయితే వంకాయ కర్రీ, ఇక్కడ క్యాబేజీ చట్నీ చేసినాం, రైస్ తింటుర్రు ఇంకా వీళ్ళు. మేమైతే ఇంకా తినలే. అందరికైతే సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లా ఉన్నది ఇంట్లో అయితే ఇట్లా ఉంటుంది. ఇక ఒక సైడ్ ఒకరు, ఒక సైడ్ ఒకరు. ఇక్కడ మా పెద్దమ్మ వచ్చింది. ఎప్పుడు ఆవులు ఆవులు మేకలు ఇవే ఉంటాయి కానీ ఏ పండగలేదు పాపం.
Khushi hi hi
ఏం కారమైంది?
bye bye. తప్పలు మారు మీసాలు తప్ప. అక్క తిను.
ఏదొద్దా? ఎందుకు?
నేను నెక్స్ట్ వీడియో తీసే వరకు అన్నం మొత్తం అయిపోవాలి.
ఓకే,
This is వంకాయ కర్రీ, this is అన్నం అండ్ that is chutney.
వంకాయ.
చాలు.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి గర్జలు అయితే చేసేసిన తర్వాత ఇక్కడైతే గర్జలు అయితే బాండి పెట్టేసి అక్క అయితే గర్జలు అయితే చేస్తుందన్నమాట. ఇక్కడ చూస్తూ ఉండండి. ఇవి ఇక్కడైతే చాలా ఫన్నీ ఫన్నీగా అనిపించింది. అక్క వచ్చేసి అంటే పిల్లలకి పైసలు ఇచ్చి షాప్కి వెళ్ళమని చెప్పింది. ఇంకా వాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్ అక్కకి ఇచ్చి వెళ్ళిపోయారు. ఈ నెక్స్ట్ ఇక్కడైతే అమ్మ చెప్తాను. అమ్మ వచ్చేసి ఇక్కడ ఏంటంటే మురుకులకు పిండి కలుపుతుంది. వాళ్ళు హ్యాండ్ బ్యాగ్ ఇచ్చిపోయారు కదా, అది వేసేసుకొని అక్క ఇక్కడ చూపిస్తాను, వీడియోలో చూస్తూ ఉండండి. ఇంకా అక్క వచ్చేసి అవైతే దేవుతుందనమాట గర్జెలు హ్యాండ్ బ్యాగ్ వేసేసుకొని. చాలా నవ్వొచ్చింది, ఫన్నీగా అనిపించింది అనమాట. ఇలా వేసేసుకొని నవ్వుతుంది చూడండి. కొద్దిసేపు అయితే చాలా నవ్వుకున్నాం అనమాట. ఇంకా ఏంటంటే హ్యాండ్ బ్యాగ్ వేసేసుకొని వంటలు చేస్తుందా అనే ఫీలింగ్ అయితే నాకు వచ్చింది. అంటే కొంచెం ఫన్నీగా అనిపించింది అనమాట.
అలా కొంచెంసేపు అయితే నవ్వుకున్నాం అందరము. ఇంకా తర్వాత ఇక్కడ వచ్చేసి పిల్లలైతే ఇంకా చాలా బోరు కొడుతుంది ఇక్కడ అని చెప్పేసి ఇంకా తమ్ముడు ఈ పిల్లలకైతే చేరాట అని చెప్పేసి ఇక్కడ రా ఇటుకరాళ్ళు పెట్టేసి వాళ్ళకైతే చేరాట అనే ఆట ఆడిపిస్తున్నాడు అనమాట. ఇవాళ అయితే సంక్రాంతి ఈ విధంగా జరిగిందనమాట మా ఇంట్లో. మీకు కానీ ఏదో ఒక పాట అయితే నచ్చుంటుంది కదా, నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి నా వీడియోకి. నచ్చిందని అనుకుంటున్నాను, I hope. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ మన ఛానల్ని ముందుగా ఎవరైనా ఫస్ట్ టైం ఇప్పుడు చూస్తున్నట్లుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరో మంచి వీడియోతో, కనుమ వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. బాయ్ అండి, అంటిల్ ఓకేనా?